ఈ వేడుకలకు హనుమంతుడికి సమర్పించటానికి భారీ లడ్డూని రెడీ చేశారు. ఒక టన్ను బరువున్న లడ్డూని ప్రసాదంగా పెట్టి హనుమంతుడికి పూజలను నిర్వహిస్తున్నారు. అనంతరం ఈ లడ్డూని భక్తులకు ప్రసాదంగా వితరణ చేయనున్నారు. రామభక్త హనుమాన్ జన్మదినోత్సవ వేడుకలను జరుపుకోవటానికి దేశవ్యాప్తంగా ఉన్న హనుమాన్ భక్తులు రెడీ అవుతున్నారు. ఆంజనేయస్వామి ఆలయాల్లో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంజనేయస్వామి ఆలయాలను అందంగా ముస్తాబు చేస్తున్నారు. తాజాగా మధ్యప్రదేశ్కు చెందిన కొందరు మహిళలు హనుమంతుడికి భారీ లడ్డూని సమర్పించడానికి రెడీ అవుతున్నారు. హనుమాన్ జన్మదినోత్సవాన్ని ఈ ప్రత్యేక లడ్డూని నైవేద్యంగా పెట్టి అనంతరం లడ్డూని భక్తులకు పంపిణీ చేయనున్నారు. ఇక వివరాల్లోకి వెళితే, మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో పురాతన పచ్చమట హనుమాన్ దేవాలయాన్ని కొన్ని దశాబ్దాల క్రితం గోండు రాజులు నిర్మించారు. ఈ ఆలయంలో హనుమంతు జన్మదినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కూడా హనుమాన్ జన్మదినోత్సవ వేడుకలను జరపటానికి భక్తులు భారీ ఏర్పాట్లు చేశారు. ఈ వేడుకలకు హనుమంతుడికి సమర్పించటానికి భారీ లడ్డూని రెడీ చేశారు. ఒక టన్ను బరువున్న లడ్డూని ప్రసాదంగా పెట్టి హనుమంతుడికి పూజలను నిర్వహిస్తున్నారు. అనంతరం ఈ లడ్డూని భక్తులకు ప్రసాదంగా వితరణ చేయనున్నారు. ఇలా లడ్డూని రామభక్త హనుమానుకు సమర్పించే సంప్రదాయం ఒక ఏడాది క్రితం నగరంలోని యువకులు మొదలుపెట్టారు. ఈ ఏడాది కూడా ఈ లడ్డూ ప్రసాదాన్ని కొనసాగిస్తూ మహిళలు భారీ లడ్డూ తయారీకి గత వారం రోజుల నుంచి తీవ్రంగా శ్రమిస్తున్నారు. టన్ను లడ్డూలను తయారు చేసేందుకు చెఫ్స్ వారం రోజుల నుంచి శ్రమిస్తున్నారు. ఈ ప్రత్యేక లడ్డూను తయారు చేయటానికి తగిన నైపుణ్యం ఉండాల్సి ఉంది. వారం రోజులు శ్రమించి తయారు చేసిన ఈ భారీ లడ్డూని వేద మంత్రాల నడుమ పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో అర్చకులు, భక్తులు పాల్గొన్నారు. ఈ ప్రత్యేకమైన నైవేద్యం ఆలయంలో హనుమాన్ జయంతి వరకు ఆలయంలో ఉంచబడుతుంది. పూజ అనంతరం భక్తులకు అన్నదానం చేస్తారు. ఈ సందర్భంగా ప్రత్యేక లడ్డూని భక్తులకు పంపిణీ చేస్తారు. సామూహిక హనుమాన్ చాలీసా నిర్వహించబడుతుంది. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తారు.